భూభారతి చట్టంపై అవగాహన సదస్సును ఎలిగేడు మండల కేంద్రంలోని ముప్పిరితోట గ్రామ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రెవెన్యూ, హౌసింగ్, సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ధరణిలో జరిగిన లోటుపాట్లను సరిదిద్దేందుకు భూభారతిని అమల్లోకి తీసుకువచ్చామని అన్నారు. రైతుల మధ్య విభేదాలు తలెత్తకుండా ఉండేందుకు భూభారతిలో సర్వేయర్ల ద్వారా సర్వే చేయించి మ్యాప్ల ద్వారా రిజిస్ట్రేషన్ ప్రక్రియ జరుగుతుందని అన్నారు. ఎలాంటి అవకతవకలు చోటు చేసుకోకుండా చూసుకోవాలని రెవెన్యూ అధికారులకు సూచించారు.
అప్పుడున్నటువంటి ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, కేసీఆర్ గారి కుటుంబం ఆ రోజు పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించడం కోసం మరి ఆ తెలంగాణ రాష్ట్రాన్ని ధరణి తీసుకొచ్చి రైతులందరినీ కూడా అనేక రకాలుగా ఆనాడు ఇబ్బంది పెట్టినటువంటి సమస్య. మరి అటువంటి సమస్య నుండి ఈనాడు మీరు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఆ భూభారతి చట్టాన్ని ఏదో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమక్షంలో ఆనాడు శాసనసభలో ఆనాడు బిల్లు ప్రవేశపెట్టి మీరు ఆనాడు 2 గంటల సేపు సుదీర్ఘ కోటి మెట్రిక్ టన్నులు కొనే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉంది. ఇవాళ మా పెద్దపల్లి జిల్లా చూసుకున్నప్పుడు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో మా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో దాదాపు 2022-23 అప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వం.
మన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈరోజు ప్రధానంగా సుల్తానాబాద్కు సంబంధించి, పెద్దపల్లికి సంబంధించి బైపాస్ రోడ్డు నిర్మాణానికి అనుమతులు పొంది శాంక్షన్ పొందడం జరిగింది. అతి త్వరలో ఆ పనులను కూడా ప్రారంభోత్సవం చేయడం జరుగుతుంది. ఈరోజు అందుకోసమే చెప్తా ఉన్నాం, రాజకీయాలకు అతీతంగా మేము ఉంటామని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మన నాయకుడు రాహుల్ గాంధీ గారితో పాటు ఈ రాష్ట్రానికి సంబంధించిన ముఖ్యమంత్రి గారు కానీ మన పిసిసి అధ్యక్షుల వారు కానీ నిలబడి మేమున్నా ముందుకు నడవండి అని చెప్పినాం. ఏమైనది? అమెరికా పెత్తందారులకు వారు ఈరోజు రాష్ట్ర మన దేశానికి సంబంధించి అంశం విషయంలో
విస్తృత స్థాయి ధరణి మీద ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఎలిమినేడు మండలాన్ని ఏరుకొని సుల్తాన్పూర్ గ్రామంలో సుదీర్ఘమైన చర్చ, ధరణితో రైతన్నలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో ఆనాడు చర్చ పెట్టారు.
మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ధరణికి మోక్షం కలిగించి పేదవాడు కోరుకునే చట్టాన్ని తెస్తామని ఆనాటి మన నాయకులు ఆదేశానుసారం, సూచనలనుసారం ఈనాడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 6,000 మందిని ప్రైవేటు సర్వేర్లని లైసెన్స్ ఇచ్చి 3 నెలలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వారి ద్వారా ప్రతి మండలానికి 8 నుంచి 10 మంది తగ్గకుండా సర్వేర్లు ఉండే విధంగా ఆల్రెడీ ఆ ఏర్పాట్లు చేశాము. రాబోయే వారం రోజుల్లో ఈ సర్వేర్లకి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు కాబోతుంది. ప్రతి రెవెన్యూ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా 10,956 గ్రామాలు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ రెవెన్యూ గ్రామాలలో గతంలో విఆర్ఏ, విఆర్ఓ వ్యవస్థ ఉండేది. ఆనాటి ముఖ్యమంత్రి గారి నిర్ణయం వల్ల ఆ వ్యవస్థని మొత్తం రోడ్డును పడేశారు. మన ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ 10,956 గ్రామాలకి రెవెన్యూ వ్యక్తుల్ని జూన్ 2వ తారీఖు నుంచి నియమిస్తున్నాము. దీనివల్ల ప్రతి డిసెంబర్ 31వ తారీఖు నాడు గతంలో లాగా ప్రతి సంవత్సరము జరిగే ఆ రెవెన్యూ గ్రామంలో ట్రాన్సాక్షన్స్ అన్నింటినీ జమాబందీ ద్వారా పరిష్కరించే కార్యక్రమాన్ని డిసెంబర్ 31వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం జమాబందీ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాము. అంతేకాదు, ఏదైతే చిన్న చిన్న ఇంటి పేరు తప్పుపడో, వ్యక్తి పేరు తప్పుపడో, 10 ఎకరాల భూమి ఉంటే 10 కుంటలు భూమి ఉందనో వివిధ కారణాల చేత ఏ రైతన్నలైతే గడిచిన 10 సంవత్సరాలు